ఏంటో సావుకారి, మీ ఇంటి ముందరికి వచ్చిన మా పిల్లగాని గెలిపించుకో. ఏమన్నా ఈ మన ప్రశాంత్ నగర్ 8 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. గెలవంగానే సీసీ డ్రైన్, వీధి లైట్లు అన్ని పట్టుకున్నాను. ఖచ్చితంగా అమ్మా,
గవర్నమెంట్
కాంగ్రెస్ పార్టీ! జగ్గారెడ్డి గారి, వెంకటరేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
ఓటర్ మహాశయులకు, ప్రశాంత్ నగర్ కాలనీ వాసులకు, ప్రశాంత్ నగర్ కాలనీ వాసులకు, విజయనగర్ కాలనీ వాసులకు మా హృదయపూర్వక కాంగ్రెస్ ఓటర్స్కు మా కోటి నమస్కారాలు చేస్తున్నాం. చిత్తారి యాదగిరి నేను ఫస్ట్ ఇయర్ పర్యాల 2005లో కౌన్సిలర్ అయినా నాతో ఉన్న ప్రసాద్ కడిమించి నరసమ్మ జగ్గారెడ్డి బలపరిచిన అభ్యర్థి, నిర్మల జగ్గారెడ్డి బలపరిచిన అభ్యర్థి నరసమ్మను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్ మాసులు కోరుతున్నాం. ఇంటింటికి గడప గడప పోతే అందరు ఆశీర్వాదం ఇస్తున్నారు, మీరే గెలుస్తారని చెప్పి ఓటర్ మహాశయులకు అందరు కాలనీ ఈ దాదాపు మేము 3 రోజులు పర్యటన చేస్తున్నాం కాబట్టి మంచి స్పందన ఉన్నది. నా ఇంట మిత్రులు జగన్మోహన్, సందీప్, సురేష్ అని వెంకటరెడ్డి వీళ్ళందరూ పార్టీలో పాల్గొంటున్నారు. మన వ్యక్తి విజయనగర్ కాలనీ వాసులు గిట్ట వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రసాద్, గురుపాదం వీళ్ళందరూ వ్యక్తులందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి జగ్గారెడ్డి మళ్ళా ఇంటింటికి పోయి ప్రచారం చేయాలని చెప్పి ఈరోజు జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి గారు వస్తున్నారు కాబట్టి ప్రశాంత్ నగర్ కాలనీకి ఆమె ఇంకా గంట టైం పడుతుంది రానికి. మేమందరం ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. జగ్గారెడ్డి ఈరోజు ప్రతి వార్డుకు, 35వ వార్డుకు 8 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చిండు. త్వరలో మున్సిపాల్లో మా నరసమ్మని, కడిమించి నరసమ్మని మున్సిపాల్లో కూర్చోబెట్టి గెలిపిస్తే ఈ ప్రతి కార్యక్రమాలు ఇంటింటికి CC road, drainage, under drainage, మళ్ళా కెమెరాలు, సీసీ కెమెరాలు, ఆడపిల్ల పుడితే 5,000, తర్వాత అంత్యక్రియలను 10,000 మా కడిమించి ప్రసాద్ ఆ మేనిఫెస్టోలో విడుదల జరిగింది. కాకపోతే చెప్తలేం కదా, ఖచ్చితంగా గెలిస్తే 100% మేము గెలుస్తున్నాము. కాంగ్రెస్ పార్టీని బలపరిచి మా నరసమ్మను, కడిమించి నరసమ్మను గెలిపించాలని మనసారా కొరుకుడు ప్రశాంత్ నగర్ కాలనీ ఓటర్లకు, విజయనగర్ కాలనీ ఓటర్లకు నమస్కారం.
రైట్.
35 వార్డు ప్రజలందరికీ, ప్రశాంత్ నగర్ కాలనీ ప్రజలందరికీ, విజయనగర్ కాలనీ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మేము ఇంటింటికి తిరిగి వాళ్ళ ఓటు అడుగుతున్నాం కాబట్టి మేము గెలుస్తామన్న ఒక నమ్మకం మాకుంది. వాళ్ళు కూడా ఇంకా మాకు గెలిపించాలి. వాళ్ళ ఆశీస్సులు, జగ్గారెడ్డి నిర్మలమ్మ వాళ్ళ ఆశీస్సులు కూడా మాకు ఉండాలి. ఎందుకంటే మేము ఈరోజు గెలుస్తామనే నమ్మకం మాకుంది. ఇంకా వాళ్ళు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళకు మేము గెలిస్తే వాళ్ళకు సీసీ రోడ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఏవైనా చేయగలుగుతాం. వాళ్ళ సపోర్ట్ మాకు ఉండాలి. మేము గెలుస్తామని నమ్మకం మాకు ఉంది. ఈరోజు
ప్రశాంత్ నగర్ కాలనీ.
ప్రశాంత్ నగర్ కాలనీ యొక్క వాసులకి నా యొక్క ధన్యవాదాలు. మేము ఇంటింటికి అడుగుతున్నాం, వాళ్ళు మాకు కూడా చాలా సహకారం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనకి సంగారెడ్డికి మనకి 3 సంవత్సరాలు మనకు ఉంది కాబట్టి ఏ సమస్యలు ఉన్నా ఈ 3 సంవత్సరాలలో చెప్పండి, తప్పకుండా చేస్తాం. వాళ్ళకి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మాకు చెప్పండి. ఇక్కడ జగ్గారెడ్డి సార్, నిర్మలమ్మ మనకు సపోర్ట్ ఉంటారు. మనం ఏదైనా చేయగలుగుతాం, మీ అందరు సపోర్ట్ ఉండాలి. జై కాంగ్రెస్.
రైట్.
35వ వార్డు ప్రశాంత్ నగర్ కాలనీ, విజయనగర్ కాలనీ పెద్దలకి అందరికీ మా యొక్క ఓటర్ మహాశయులకి నా నమస్కారాలు. ఈరోజు గడప గడప ప్రచారము కడమంచి నరసమ్మ, కడమంచి ప్రసాద్ గారు ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి పోయినా కూడా ప్రతి ఇంట్లో కూడా మాకు మంచి స్పందన కలుగుతున్నది. మీకు మేము ఈసారి మీకు గెలిపిస్తాం, మీకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. పనులు కూడా మనకి అధికారిక గవర్నమెంట్ ఉన్నది కాబట్టి, జగ్గారెడ్డి సార్ అన్నదండలు ఉన్నాయి కాబట్టి, నిర్మలా జగ్గారెడ్డి గారు బలపరిచిన వ్యక్తి కడమంచి నరసమ్మ ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మున్సిపల్ పరిధిలో కూర్చోబెట్టాలని మా యొక్క మనవి. ఓటర్ శైలకు ఏ పనులు ఉన్నా కూడా మేము ఇందిరమ్మ ఇల్లు కానీ, మన ఇది డబల్ బెడ్రూమ్ కానీ, ఇది మన మోరీలు కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఏది ఉన్నా కూడా దగ్గరుండి మీకు అన్ని ప్రాబ్లమ్స్ మేము క్లియర్ చేస్తాము. ఈసారి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, చేతి గుర్తు కేసి గెలిపియండి. ఓటర్ దేవులకి ఇది ఒక మా మనవి.
మాట్లాడి.
రైట్.
నమస్కారం అందరికీ. విజయనగర్ కాలనీ ప్రశాంత్ నగర్ ఓటర్లు అందరికీ నాకు నమస్కారం. జగ్గారెడ్డి సార్, నిర్మల మేడం బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన 35 వార్డు నుంచి కడమంచి నరసమ్మ ప్రసాద్ని మీ అందరికీ ఒక కోరిక కోరుకుంటున్నా. ఒక్కసారి మాకు అవకాశం వచ్చింది, ఒక్కసారి చూడండి, మేము కూడా పనులు చేస్తాం. ఇప్పుడు రూలింగ్లు ఉన్న పార్టీ ఏ సమస్యలు కానీ ఏం కానీ చేస్తాం, ముంగటికి వస్తున్నాం. సార్ కూడా ఉన్నాడు, ఏ పనులైనా చేస్తాము. ఏసుంటి అయినా సమస్యలు, అండర్ కవరేజ్ కానీ, రోడ్ సీసీ కెమెరా కానీ, సీసీ రోడ్ కానీ, పెయించింగ్ రాను పెయించింగ్ కానీ, మళ్ళా మన ఆడపిల్ల పుడితే మనకు తోచినంత అమౌంట్ కానీ, ఏ సహాయం మన అంత్యక్రియలు కానీ మా అంత తోచినంత అమౌంట్ మేము ఇవ్వగలుగుతామని కోరుకుంటున్నా. ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, మీరు అందరు మాకు సపోర్ట్గా ఉండి ఒక్కసారి అవకాశం వచ్చినందుకు సపోర్ట్ చేయండి, ఒక్కసారి ఓటేయండి, మమ్మల్ని కూడా చూడండి. ఒకసారి యూత్ కూడా ఇప్పుడు ముందుకు వస్తుంది. ఒకసారి అవకాశం ఇచ్చిన చాలా చాలా నిర్మలమ్మకు, జగ్గారెడ్డి సార్ నాకు దానాలు చేసుకుంటూ ఒకసారి ఛాన్స్ ఇచ్చిన చాలా చాలా సంతోషంగా ఉంది. సార్కు, జగ్గారెడ్డి మేడంకు, జగ్గారెడ్డి సార్కు, నిర్మల మేడంకు నాకు వందనాలు తెలుపుకుంటున్నా. విజయనగర్ కాలనీ ప్రశాంత ఓటర్లు మీ ఆశీస్సులు ఎల్లకాలం నాకు ఉండాలని ఒక్కసారి కోరుకుంటున్నా. ఒక్కసారి నా మీద చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి గెలిపియండి. నేను సమస్యలు ఏమున్నా దగ్గరుంటా, ఏ సమస్యలున్నా తీరుస్తా కోరుకుంటున్నా. మీ అందరికీ ఒక నాకు నమస్కారాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.